సో దావీదు గురించి ఆ రోజుల్లో చాలా పుకార్లు ఉన్నాయి. దావీదు ఇలా చేశాడు, ఇక ఏదైనా ఫ్యాక్ట్ చెక్ చేయడానికి ఏమీ లేదు కదా. సో సౌలు లేకపోతే వీళ్ళందరూ ఏం చెప్తే అదే. దావీదు పారిపోతున్నాడు, అది అందరికీ తెలుసు. సౌలు వాడిని తరుముతున్నాడు, ఏం జరిగిందో లోపల తెలియదు, అల్లుడైనా కానీ చంపడానికి వెళ్తున్నాడు. ఇన్ని ఇష్యూస్ని బయట పబ్లిక్కి ఎలా ప్రజెంట్ అయిందో మనకు తెలియదు. ఇన్ని పుకార్లు ఉన్నాయి. ఈమె ఎగ్జాక్ట్గా దేవుడు ఎట్లాగా ఆలోచన చేస్తున్నాడో దావీదు కొరకు, దావీదు దేవుని యొక్క హృదయానుసారుడిగా దేవుడు తనని ఎట్లా చూస్తున్నాడో అట్లాగా గ్రహించినటువంటి మూడో వ్యక్తి, దేవుని తర్వాత దావీదు తర్వాత ఈ స్టోరీ జరుగుతున్నటువంటి కథ, దావీదు పారిపోవడం, దావీదు భవిష్యత్తు అన్నింటిలో తెలిసిన మరొక మూడవ వ్యక్తి లేకపోతే రెండవ మనిషి ఎవరంటే abigail. ఇంకెవరు లేరు. లోకంలో ఏం జరుగుతుంది, చుట్టుపక్కల ఏం జరుగుతుంది, వాస్తవానికి ఏం జరుగుతుంది, పాలిటిక్స్ ఏం జరుగుతున్నాయి, ఆర్థిక వ్యవస్థ ఏమవుతుంది, ఈ విషయాల్లో ఎగ్జాక్ట్గా యెహోవా హృదయానుసారురాలుగా ఉందామె. దావీదును దావీదుగా, ఈవెన్ దావీదు కూడా కొన్ని విషయాలు తెలియవు అక్కడ మాట్లాడినప్పుడు. నీ రికార్డ్ ఎట్లా ఉంటుందయ్యా, నువ్వు ఎట్లా ఎట్లా అవుతావయ్యా, నువ్వు ప్రిన్స్ అవుతావు, నీ యొక్క రాజ్యము శాశ్వతంగా ఉంటుంది. అది ఎప్పుడు కూడా దావీదుకు ముందే ఆవిడ చెప్పలే. దేవుని యొక్క హృదయానుసారాలుగా ఆమె ఉంది. రియాలిటీని గూర్చినటువంటి ప్రాపర్ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది ఉండాలి. ఆ సరి అయినటువంటి దృక్పథం అనేది ఉండాలి. ఈ రోజుల్లో ఏదైనా జరిగితే మనకు తెలుసు, దేశంలో జరిగే ప్రతి విషయం కోసం ఎన్ని రకాల పాయింట్ ఆఫ్ వ్యూస్ ఉన్నాయి, ఎన్ని రకాల పనికిమాలిన దృక్పథాలు ఉన్నాయో. అసలు దృక్పథం ఏదో ఉండదు. ఈమెకు దేవుని యొక్క విధానంలో దేవుని అవగాహన అనేది ప్రస్తుత వాస్తవికతపై ఈమె డెవలప్ చేసుకుంది.